ఇదిగో మన గుత్తె, ఇది ఒక చిన్న సైజు గుత్తె, తీసుకో. ఇవైతే మొత్తం చేత్తో పెద్ద గుత్తిది, అంటే మెయిన్ పెద్ద గుత్తి కాదు, పెద్ద కాయలు. ఒక్క కాయ కూడా తెక్కండా కోద్దాం. ఇదిగో అవి పెద్ద కాయలు. ఇంకో గుత్తె. అవన్నీ ఒక కొమ్మకే ఉన్నాయి. ఒకసారి అయితే కొమ్మ ఇరుగు పడిపోయింది. ఆ అటువైపు ఖాళీగా ఉందంతా పెద్ద కొమ్మ ఉండేది. ఇవి బరువుకి ఒకే కొమ్మ కాసేయడం వల్ల పడిపోయాయి. ఇలా చేతికి అందేలా కాయలు కోస్తే ఎంతో బాగుంటాయి. ఇలా పట్టుకో ఒక్కొక్కటిని. ఒకటి కాదు రెండు కాదు ఎన్నో కవర్లు పంచిపెట్టాం ఫస్ట్ కాపుకి అయితే. ఎక్కువ కాసినప్పుడు మొత్తం అందరికీ ఎన్ని పంచిపెట్టినా తరగలేదు అప్పుడైతే. ఇంకా తిని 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 మాకే చిరాకు వచ్చి అన్ని కాసేసాయి. ఇంకా ఒకటే రెండు కాస్తే బోరు కొట్టకుండా ఉంటాయి. ఇలా మొత్తం ఏకంగా ఇన్ని ఇలా కాస్తే ఇంకా ఎవరికైనా అబ్బా అనిపిస్తుంది. చూస్తే మా ఇంట్లో ఉంటే సిదగ తినేస్తాం అనుకుంటాం, కానీ ఇంట్లో ఉంటే ఏం చేయలేం, పంచిపెట్టాలంతే. ఎందుకు పనిచేయదు. సరే సరే ఇవి ఇవి కొంచెం చిన్ని కొన్ని పెద్దవి ఉన్నాయి. ప్రస్తుతానికి పెద్దవైన కోస్తాను, చిన్నవైన ఇంకా నెక్స్ట్ ఇవి సేల్ అయిన తర్వాత అవి అప్పుడు కోస్తాం. ఇంకా పై పైన పై పైన ఇంకా పూత అయితే చాలా ఉంది. అది అబ్బా అనిపించేలా ఉన్నాయి. వీడియోలో మాత్రం ఇంకా బాగా కనిపిస్తున్నాయి వీడియోలో అయితే. కిందకి మా చేయి అందే అంత కిందకి కూడా ఉన్నాయి. అవి నేను దిగాక చూపిస్తాను. కిందకి ఇంకా చెయ్యి మనకి తలకు తగిలి అంత గుత్తులు ఉన్నాయి కింద, అవి కూడా నేను చూపిస్తాను. ప్రజెంట్ ఇవన్నీ కోసిన తర్వాత ఎన్ని కాయలు కోసామో మీకు దగ్గర పెట్టి అప్పుడు చూపిస్తాను. ప్రజెంట్ అయితే కోస్తాను.
దీన్ని చూసి చూడండి.
ఈ మా హైట్లో ఉన్నాయి. ఈ వేగంగా మా పిల్లల హైట్లోకి వచ్చాయి. ఇంత చిన్న హైట్లో ఇవి చేతికి అందేసేలా ఉన్నాయి కింద నుంచి. ఇవి చూడండి, ఇవి మా పిల్లల హైట్.
దీన్ని చూసి చూడండి.
ఈ మా హైట్లో ఉన్నాయి. ఈ వేగంగా మా పిల్లల హైట్లోకి వచ్చాయి.
ఇంత చిన్న హైట్లో ఇవి చేతికి అందేసేలా ఉన్నాయి కింద నుంచి. ఇవి చూడండి, ఇవి మా పిల్లల హైట్. ఇవి కూడా పైనుంచే కాకుండా కింద నుంచి కూడా అందేస్తున్నాయి. ఇవి మాకు అందివే. నేను పైకి ఎక్కడం వల్ల ఇవన్నీ రాలిపోయాయి. పూత ఎంత వేస్ట్ అయిపోయిందో, ఇదంతా రాలిపోయింది పూత. బాగా హైట్లో ఉన్నాయి, బాటిల్కి చిక్కనంత దగ్గర దగ్గరగా ఉన్నాయి కాయలు. అందుకని మేము ప్రస్తుతానికి కింద పడితే పచ్చడి అయిపోతున్నాయి, బాగా పేస్ట్ లాగా అయిపోతున్నాయని ఇలాగా టవల్ పెట్టి బాటిల్తో కట్ చే కాస్తున్నాం. అవి ఏమన్నా జస్ట్ బై మిస్టేక్ వెనక్కి కింద పడకడితే పచ్చడి అవ్వకుండా దాని ఇప్పుడే సెట్ చేసాం. కాయలు కొయ్యాలి ఇప్పుడు. ప్రజెంట్ అయితే ఈ కాయల కోసం ఇంతకన్నా ఇంకా ఉన్నాయి, కానీ కోస్తే కూడా తినలేము కదా, పంచిపెట్టడానికైనా ఇక్కడ ఎవరూ లేరు. మంకీస్ కూడా రావట్లేదు, అంటే వాటికి సరిపోయి. ఇది చూడు గుర్తు, ఇందాక కోసాను కదా వీడియో తీసేటప్పుడు, అది అది అన్నిట్లోని పెద్ద కాయ ఇది, అందుకే నేను సైడ్ వేస్తా. పెద్ద కాయ మొత్తం అన్ని చెట్టు మొత్తంలోని ఇది పెద్ద కాయ. మొత్తానికి ఇలా ముగించాం. ఇంకా అయితే చాలా ఉన్నాయి పైన, అవిగో అవన్నీ కాయలే. ఇంకా ఇంకా చాలా వరకు కోయలేదు, ఎందుకులే అన్నట్టు వేస్ట్ అయిపోతాయి కదా వీడియో కోసం అన్నీ మొత్తం కోసిస్తే, అందుకని ఇంక కోయలే. సరే, ఇంట్లో మా ఇంట్లో అయితే ఇంకా చాలా వెరైటీస్ మొక్కలు, పువ్వుల మొక్కలు అన్నీ ఉన్నాయి. వీలైతే నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ వీడియోలో అవన్నీ మళ్ళీ ఒకసారి డీటెయిల్గా షూట్ చేద్దాం. ప్రజెంట్ అయితే ఈ ఒక్క చెట్టు కోసమే టైం అంతా అయిపోయింది మొత్తం. దీని గురించి హిస్టరీ పెద్దదే ఉంది కాబట్టి అయిపోయింది ప్రజెంట్ అది వీడియోతో. సరే, మిగిలినవన్నీ నెక్స్ట్ వీడియోలో కవర్ చేసి తీస్తాం. ఇంకా చాలా వెరైటీస్ మొక్కలు ఉన్నాయి. సరే, ఇక్కడతో వీడియో ఎండ్ చేస్తున్నాను. చూసారా, ఒక సబ్స్క్రైబర్ ఒక సలవ జాంకాయలు కావాలని మా ఇంటికి వచ్చి కోసుకుంటున్నారు. ఇలాగే ఎవరైనా వస్తే అలాగా అయిపోతున్నాయి. మీకు మీలో ఎవరికైనా అందుబాటులో ఉన్న వాళ్ళు కావాలితే కొంచెం కొంచెం త్వరపడండి. చూసారా, కో పెద్ద పెద్ద అన్నీ కూడా కోసేస్తున్నాడు మాకు లేకుండానే. అయినా ఏం చేస్తాం, సబ్స్క్రైబర్ కదా, ఊరుకున్నాం అలాగా.
అబ్బో
చూసారా, మా అమ్మ టెక్నిక్లోనే కట్ చేస్తున్నాడు బాది.
ఇవి
అయ్యో పచ్చడి అయిపోతున్నాయి
కాయ తిన్నాక మంచిది ఫీల్ అవ్వకండి.
మంచిగా కొన్ని.
మిగతా మిగతా వాళ్ళందరూ చూసిన వాళ్ళంతా వచ్చి కూర్చుంటారు నాకు లాస్ట్లో మిగిలి.
ఇంకా రాలేదు, నువ్వే ఫస్ట్ బోనీ చేసావు. నేను చూసి ఇప్పుడు అందరూ వస్తారు. ఇప్పుడు అన్నీ కోసేస్తావేంటి? మా సబ్స్క్రైబర్స్ కూడా ఉంచు మిగిలిన వాళ్ళకి, పాపం దగ్గరగా ఉండే వాళ్ళు వస్తారు.
ఆల్రెడీ బుక్ చేసుకున్నారు బుక్ చేసుకున్నారు కదా.
సరే bye, keep watching, like, share and comment. ఏమైనా మీకు ఏమైనా అనిపిస్తే, ఇంకేమైనా కొత్త వీడియోలు కావాలంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, ఇంకా ఏమైనా కొత్తవి ట్రై చేస్తాం. అంతే, ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you, bye.